రాజేశ్వరమ్మ పోరగా పోరగా కామేశ్వరరావు గారు సుష్మకో సంబంధం చూశారు. అబ్బాయి ఎంకాం పాస్ అయ్యాడు, బ్యాంకులో ఆఫీసులు ఉద్యోగం చేస్తున్నాడు అని చెప్పాడు. అయితే ఇంకా ఆలస్యం దేనికి, సుష్మని చూడ్డానికి రమ్మని చెప్పండి. ఉండు, సుష్మకి ముందు పెళ్ళికొడుకు వివరాలు చెప్పడం మంచిదేమో అని ఆలోచిస్తున్నాను. దాన్ని అడిగేదేమిటి? నీకీ కాలం పిల్లల సంగతి బొత్తిగా తెలీదు రాజీ, విసుక్కున్నాడు. తెలియక కాదండి, వాళ్ళని అడిగితే కొండ మీద కోతిని దింపంటారు, మనం దింపగలమా? కామేశ్వరరావు జవాబు చెప్పలేదు. అబ్బాయి చూడ్డానికి బాగుంటాడా? ఆ విషయంలో కాస్త తక్కువ మార్కులు అతనికి. అయితే సుష్మ ఒప్పుకోదు, మీరు కబుర్లు చెప్పి ఒప్పించాలి. సరే చూద్దాం. సుష్మ ఎక్కడికి వెళ్ళింది? రింగ్ మ్యాచ్ ఉందని ఉదయం పది గంటలకు వెళ్ళింది. సాయంకాలం ఆరు గంటలు కావస్తున్నా ఇల్లు చేరలేదు. ఇంతలో కమల్ పరుగునొచ్చాడు. అమ్మా, అక్క ఈరోజు మ్యాచ్ ఓడిపోయింది, ముఖం చూడు ఎలా పెట్టుకుందో. ఇప్పుడు సమయం కాదు అనుకున్నారు పేపరు చేతుల్లోకి తీసుకుంటూ. సుష్మ సరాసరి తన గదిలోకి వెళ్లి తలుపు మూసుకుంది. రాత్రి ఎనిమిదింటికి భోజనానికి తల్లి పిలిచినప్పుడు గాని తలుపు తెరిచి బయటికి రాలేదు. కామేశ్వరరావు ముందే చెప్పారు భార్యకి, మ్యాచ్ ఏమైంది అని అడక్కు, నేను అడగను. అలాగే కాని పెళ్లి చూపుల విషయం మాత్రం చెప్పండి. అంటూ లేచి వెళ్లి డైనింగ్ టేబుల్ ముందున్న కుర్చీలో కూర్చున్నారు. కమల్, సుష్మా కూడా వచ్చి కూర్చున్నారు. కామేశ్వరరావు చిన్నపిల్లాళ్లా రాజేశ్వరమ్మని ఆటలు పట్టిస్తూ మధ్య మధ్య జోకులు విసురుతూ వాతావరణం తేలిక చేశాడు. సుష్మ మౌనం ఇంకా అలాగే ఉంది. అయినా తను చెప్పదలుచుకుంది చెప్పాలని కూతుర్ని ఉద్దేశించి అన్నారు సుష్మా. సుష్మ ఆలోచనలిక్కడ లేవు. గేమ్ జరుగుతుండగా ప్రీతం వాళ్ల వదిన చెల్లెలి వైపు చేరి పాయింట్లు పోగొడుతున్న ఆ అమ్మాయికి ధైర్యం నూరిపోసి ఎంకరేజ్ చేసి ధైర్యాన్నిచ్చి ఓడిపోవలసిన ఆ అమ్మాయిని గెలిపించాడు. ఓడిపోయిన బాధ కంటే ప్రీతం చేసిన ఈ పని తనని మరీ గాయపరిచింది. కోపం తెచ్చుకుని ఆటను మరీ పాడు చేసుకుంది తను. ఫలితం ఓటమి. ఓ ఆంధ్ర అమ్మాయి చేతిలో హైదరాబాద్ అమ్మాయి ఓటమి ఇదే భరించరాని బాధగా ఉంది. తను తెలుగు అమ్మాయి అయినా తను హైదరాబాద్లోనే పుట్టి పెరగడం వల్ల ఆంధ్ర అంటే జిల్లాల నుంచి వచ్చిన అమ్మాయిలని అలా పిలవడం సుష్మకు అలవాటు అంతే. గేమ్ అయిపోగానే ఎవరో ఫ్రెండ్తో నవ్వుతూ కబుర్లు చెప్తున్న ప్రీతం దగ్గరికి వెళ్ళి వీపు మీద రెండు వడ్డించాలని వెళ్ళింది. హఠాత్తుగా వెనుతిరిగిన ప్రీతం క్షణం తెల్లబోయాడు. అంతలోనే తన కోపాన్ని గ్రహించి కాబోలు, హలో సుష్మగారు, కంగ్రాచులేషన్స్ అన్నాడు. ఎందుకో అరిచినట్లంది. రన్నర్గా ప్రైజ్ తీసుకోబోతున్నందుకు. చూడండి, మీరు ప్రైజ్ తీసుకుంటున్నప్పుడు క్లాప్స్ కొట్టడానికి నా స్నేహితులు పాతిక మందిని రెడీగా ఉంచాను. ఫ్రెండ్స్ రండి, ఇదిగో మాజీ సుష్మగారు, ఈ ఏటి రన్నర్షిప్ విజేత గారు. అక్కడున్న పది మంది కుర్రాళ్లు నమస్కారం అంటూ చేతులు జోడించారు. ప్రతి నమస్కారం చేసింది తను లోలోపల విసుగ్గా ఉన్నా.
పాపం ఆ అమాయకురాల్ని ఒంటరిగా వదిలితే ఈ గ్రౌండ్ని చూసే జడుసుకుంటుంది అని, ఆ పైన మీరు చిత్తుగా ఓడించేయగలరని, అలా ఓడిపోతే ఆ పిల్ల తిరిగి వెళ్ళి వాళ్ళ ఊళ్ళో తలెత్తుకోలేదని, ఆ తర్వాత చెల్లెలు ఓడితే ఈ జన్మలో మా వదిన నాకు సాదరు ఖర్చుకి నయా పైసా కూడా ఇవ్వదన్న భయంతో మా వదిన చెల్లెలు గారికి ధైర్యం నూరిపోయాల్సి వచ్చింది. అసలు ఆ అమ్మాయి మంచి ప్లేయరే, అయినా కొత్త చోట కాస్త భయం ఉంటుంది. అందువల్ల ప్రీతం గుక్క తిప్పుకోకుండా చెప్పేస్తుంటే ఆగు అంది సుష్మా. ప్రీతం ఆగిపోయాడు. అందుకోసం నేను ఓడిపోయేలా చేస్తావా? మీరెప్పుడూ విజయం సాధిస్తూనే ఉంటారుగా, ఈ ఒక్కసారికి వదిలేయండి. మరొకసారి మీరు ఏ ఆటలో పోటీ చేస్తున్నా నాకు చెప్పండి, మీ వెంటుంటాను అని ప్రామిస్ చేస్తున్నాను. కావాలంటే చెయ్యవండి, ఒట్టు వేస్తాను. నీ ఎంకరేజ్మెంట్ నాకేం అక్కర్లేదు. చూడు, నీ పరిచయానికి గుడ్ బై, వస్తా. సుష్మా విసవిస నడిచొచ్చేసింది. వెనక నుంచి ప్రీతం పిలుస్తూనే ఉన్నాడు. సుష్మా, సుష్మగారు ఆగండి, ఆగి ఆలోచించండి, కాస్త నేను చెప్పేది విని మరీ వెళ్ళండి. మీ నిర్ణయం సరిగ్గా లేదు, అలా వెళ్ళకండి. తను వినిపించుకోలేదు. ప్రైజు మరో స్నేహితురాల్ని తీసుకురమ్మని వచ్చేసింది. మనసు భగభగా మండిపోతుండగా ఆటల్లో ఎప్పుడూ విజయాన్నే చవిచూసే తన మనసు అపజయాన్ని భరించలేకపోతోంది. ఇంటికొచ్చి రెండు గంటలు గడిచినా ఇంకా మనసు కుదుట పడలేదు. సుష్మా ఈ ఆలోచనల్లో ఉండగా తండ్రి పిలవడం వినిపించింది. ఆలోచనలు కట్టిపెట్టి అడిగింది. పిలిచారా డాడీ? అవునమ్మా, పిలిచాను. అవును, ఎందుకలా పరధ్యానంగా ఉన్నావు? ఏం లేదు డాడీ, ఏం లేదు, కాస్త తలనొప్పిగా ఉంది. అలాగా, అయితే భోజనం కానిచ్చి పడుకో. రాజేశ్వరమ్మ భర్త పెళ్లి చూపుల విషయం కూతురికి చెప్తాడని, ఆ విషయం విన్న కూతురు ఏమని జవాబు చెప్తుందో వినాలి అని సిద్ధంగా కూర్చుంటే ఆ మాట చెప్పకుండా హాయిగా నిద్రపోమ్మా అన్న భర్తని మింగేలనంత కోపం వచ్చింది. ఇదేంటి అన్నట్లు కళ్ళతో ప్రశ్నించింది. సమయం కాదు రాజీ, ఇలాంటి విషయాల్లో తొందర పనికిరాదు అన్నట్లు కళ్ళతోనే జవాబిచ్చాడాయన. అంతే, రాజేశ్వరమ్మ నోరు మూసుకుంది. భోజనాలైపోయాయి. సుష్మ తన గదిలోకి వెళ్ళిపోయింది. రేడియో ట్యూన్ చేసింది. కిటికీ దగ్గరగా వెళ్లి కూర్చుంది. రేడియోలోంచి పాటలు వినిపిస్తున్నాయి. కిటికీలోంచి వెన్నెల పడుతూ ఉంది. ఆ దగ్గర్లో ఉన్న సన్నజాజి తీగ పందిరంతా అల్లుకునుంది. పచ్చని తీగలో అక్కడక్కడా తెల్లగా విచ్చుకున్న పువ్వులు సన్నని పరిమళాన్ని అందిస్తున్నాయి. ప్రకృతి ఎంతో హాయిగా ఉంది, ఎంతో అందంగా ఉంది. మనసులోని చికాకు మెల్లమెల్లగా పోయింది. ఆకాశంలోని చందమామ మబ్బుల చాటును దోబూచులాడుతున్నాడు. ఆ చందమామలో నుంచి ప్రీతం తనని తొంగి చూస్తున్నట్లు, ఆగండి, ఆలోచించండి, నా మాట వినండి అన్న అతని గొంతు పదే పదే చెవుల్లో ప్రతిధ్వనిస్తోంది. అతను ఎటు నడుస్తూ అయినా సరే శాంతమూ లేక సౌఖ్యమూ లేదు అని కూనిరాగం తీసే ఆ కీర్తన చెవుల్లో వినిపిస్తోంది.
అరే, ప్రీతం ఎలా వచ్చాడు ఈ సమయంలో అని ఉలిక్కిపడి చుట్టూ చూసింది. ఎవరూ కనిపించలేదు. మరి ఈ పాట ఎక్కడి నుంచి వచ్చినట్టు అర్థం కావడం లేదు. చాలాసేపటి తర్వాత అర్థమైంది, ఆ పాట బయట నుంచి రావడం లేదు, తన మనసులో నుంచి వినిపిస్తోంది. సుష్మకి మనసు మీద చెప్పలేనంత కోపం వచ్చేసింది. ఏమే మనసు, నువ్వు చెప్పినట్లు విను, వినకపోయావో నా సంగతి తెలుసుగా అని గద్దించింది. అంతే, పాట ఆగిపోయింది. సుష్మ పెదవుల మీద చిరునవ్వు మెరిసింది. ఆవులింతొచ్చేసింది. కళ్ల మీదకి నిద్రొచ్చేసింది. అంతే, సుష్మ లేచొచ్చి ఫ్యాన్ ఆన్ చేసి మంచం మీద వాలింది. కాసేపటికే నిద్రాదేవి ఒడిలోకి జారిపోయింది. సుష్మ తెల్లవారి లేచి కాఫీ తాగేసరికి ఏడు గంటలైంది. గెడ్డం చేసుకున్న కామేశ్వరరావు దగ్గరికి వచ్చింది రాజేశ్వరమ్మ. అమ్మాయి లేచిందండి, ఇవాళ దానికి చెప్పి పెళ్లివారిని రేపు రమ్మని కబురు పంపండి. నువ్వు చెప్పినట్లే చేస్తానుగా, సుష్మని ఎలా పిలువు. రాజేశ్వరమ్మ తను చెప్పకుండా కమల్కి చెప్పమంది. అతను చెప్పాడు. డాడీ పిలుస్తున్నారా, ఎందుకు? తమ్ముణ్ణి అడిగింది. తెలీదు. అబద్ధం చెప్పుకో, ఈ ఇంట్లో ఏం జరిగినా జరుగుతున్నా నాకంటే నీకే ముందు తెలుస్తుంది. కావచ్చు, కానీ ఇప్పుడు తెలీదు. కమల్ వెళ్ళిపోయాడు. డాడీ పిలిచారట. ఏం చేస్తున్నావు? ఏం చేయడం లేదు. అయితే అలా కూర్చో. సుష్మ కూర్చుంది. చదువు ఇంకా ఆపేసినట్లే కదూ? అమ్మ వద్దు అందిగా. ఆ అమ్మ అభిప్రాయాలన్నింటినీ గౌరవిస్తావు కదూ? సుష్మ మౌనంగా ఉండిపోయింది. విషయం ఎలా ప్రారంభించాలా అని కామేశ్వరరావు ఆలోచిస్తున్నాడు. ఎందుకైనా డాడీ పిలిచారు? కుర్చీలో నుంచి లేచింది సుష్మ. కాదు, కూర్చో. సుష్మకి అసహనంగా ఉంది. ఇది గ్రహించన్నాడు. చూడమ్మా, నీకు పెళ్లి చేసేయాలంటోంది మీ అమ్మ. నేను సంబంధం చూశాను నీకోసం. పెళ్ళికొడుకు బ్యాంకులో ఆఫీసర్, ఎంకాం పాస్ అయ్యాడు, నాకు నచ్చాడు. అందువల్ల వాళ్ళని రమ్మన్నాను నిన్ను చూసుకోవడానికి. ఆ? ఆశ్చర్యంగా తండ్రి కళ్ళల్లోకి చూడసాగింది. రేపు నీకేం పనిలేదు కదా, ఉన్నదానిని వాయిదా వేసుకోమని చెప్తున్నాను. డాడీ! సుష్మ గొంతు సన్నగా వణుకుతోంది. ఏంటి? నా పెళ్ళి. అవును, నీ పెళ్లి గురించే ఇప్పుడు చెప్పేది, అర్థమైందా? డాడీ, నాకు ఇప్పుడే పెళ్ళి వద్దు. ఏం, ఎందుకనొద్దు? రాజేశ్వరమ్మ సుడిగాలిలో వచ్చింది. సుష్మకు అర్థమైంది ఇదంతా తల్లి చేస్తున్న పనేనని. అందుకే జవాబు ఇవ్వకుండా ముఖం చిట్లించి ఊరుకుంది. చూడండి, దానికి చెప్పేదేమిటి, దానికి ఏం తెలుసునని. అయినా చెప్పారు, ఇంకా చాలుగాని ఆ పెళ్లివారిని రమ్మని కబురు చేయండి. వీల్లేదు, నాకిప్పుడే పెళ్లి చేసుకొని లేదు డాడీ. పోనీ ఆగుదామా? భార్య వైపు చూశాడు. రాజేశ్వరమ్మ గయ్యమంది. చూడండి, ఈ వయసులోని ఏ ఆడపిల్లని కదిపినా అచ్చం దీనిలానే కబుర్లు చెప్తుంది. ఒకవైపు ఇలా చెప్తుంది, మరోవైపు అలా చేస్తుంది. లోకం మననంటుంది. కనుక దాని మాట వినకండి, పెళ్లి చూపులు ఏర్పాటు చేయండి. తండ్రి తన మాట వినిపించుకునేలా లేడు. ఇప్పుడెలా? ఆలోచిస్తూ ఆ గదిలో నుంచి హాల్లోకి వచ్చేసింది. అయినా మనసులో భయంగా ఉంది. అందుకే గట్టిగా అరిచింది.
నాకిష్టంలేని పెళ్లి చూపులు ఏర్పాటు చేస్తే పోయేది మీ పరువే. ఇందుకు నా బాధ్యత లేదు. ఆ తర్వాత నన్ను కోపగించుకున్నా పర్వాలేదు. సుష్మా గదిలోకి వెళ్లి తలుపులు గడియ పెట్టుకుంది. మనసు మనసులో లేదు. ఇప్పుడెలా? నిన్ననేగా ప్రీతంని నీ స్నేహానికి గుడ్ బై అని చెప్పొచ్చేసింది. ఇప్పుడేం చెయ్యాలి? కోపం వచ్చేస్తోంది. ఎవరి మీదో తెలియని కసి పెరిగిపోతూ ఉంది. బయట నుంచి తల్లిదండ్రులు పడే ఘర్షణ అస్పష్టంగా వినిపిస్తోంది. తల్లి ఏం చేయాలని అనుకున్నా ఎలాగో ఒకలా చేసి తీరుతుంది. ఇందుకే భయంగా ఉంది. ఈ పరిస్థితి నుంచి తప్పించుకోవడం ఎలా? ఎలా? సుష్మ తల వేడెక్కిపోతూ ఉంది ఆలోచనలతో. సుబ్బారావు గారు మరో పది రోజులు కనిపించక తర్వాత వచ్చారు. ఇద్దరు స్నేహితులు షికారుగా బయలుదేరారు దేవాలయం దగ్గరికి. దేవాలయం చాలా రద్దీగా ఉంది వచ్చేపోయేవారితో. ఈరోజు విశేషం ఏంట్రా వెంకు, ఎంతమంది భక్తులు దేవుణ్ణి దర్శిస్తున్నారు? తెలీదు. కారణం ఏమైనా ఈ తరం వాళ్ళకి దేవుడి మీద భక్తి ఎక్కువైంది. నిజం నిజం సరేలేరా వెంకు, ఈ విషయానికి ఒక విధంగా సంతోషం, మరో విధంగా కోపం వస్తుంటుంది నాకు. ఎందుకంటే స్వయం కృషి మీద నమ్మకం పోగొట్టుకుని గొంతెమ్మ కోరికలు పెంచుకుని అవి తీరే దారి లేక, తీర్చే దాత అంతకన్నా లేక అందరూ అందలాలు ఎక్కాలని అందుకొకే ఒక్క దారి వెతుక్కుంటున్నారు. అదే దేవుడికి లంచం చూపి తమ కోరిక తీర్చమని వేడుకోవడం, నాలుగు కొబ్బరికాయలు కొట్టడం, హుండీలో రూపాయల నోట్ల కట్టలు వేయడం, నా కోరిక తీర్చమని దబాయించడం. పాపం మూగదేవుడు ఇదంతా ఎలా సహిస్తున్నాడో. ఇదయ్యా ఈ తరం వాళ్ల వరస. వెంకట్రావు గారు పకపక నవ్వారు. సుబ్బారావు, దేవుణ్ణి కూడా లంచగొండిని చేసేస్తున్నారంటావు. అక్షరాలా అంతే. చూడు, ఈ విషయం ఈనాటిది కాదు. మనిషిలో మానసిక బలహీనత ఉన్ననాటి నుంచి ఇది సాగుతూనే ఉంది. అయితే ఇది ఇప్పుడు మరీ ఎక్కువైనట్లు కనిపిస్తోంది. ఒకవైపు దేవాలయాలు కిటకిటలాడిపోతున్నాయి, మరోవైపు మనిషిలోని రాక్షస ప్రవృత్తి పెరుగుతోంది. ఈ రెండిటికి బొత్తిగా పొత్తు కుదరడం లేదు. సుబ్బారావు గారు ఆవేదనతో అన్నారు. నిజం, ఈ తరం మనుషులు వారి అలవాట్లు అభిప్రాయాలు చూస్తుంటే చెడ్డ విసుగు కలుగుతోంది నాకు. వెంకట్రావు గారు కోపంగా అన్నారు. ఈ తరం వాళ్ళందరి మీద కోపగించుకోకు మరీ, నవ్వాడు సుబ్బారావు. కోపగించుకుంటాను, మంచివాళ్లని కాదు, సంకుచిత అభిప్రాయాలున్న వాళ్ళ మీద, వాళ్ళ దురలవాట్ల మీద, వాళ్ళ స్వార్థ పరత్వం మీద, వాళ్ళ ఏకాకి మనస్తత్వం మీద, వాళ్ళ విశృంఖలత్వం మీద. స్టాప్ స్టాప్ ఫ్రెండ్, ఈ తరం వాళ్ళని ఏకడం ఇంక చాలు. వెంకట్రావు గారు ఆవేశం అణుచుకున్నారు. బ్రదర్, నువ్వు చెప్పినలాంటి వాళ్ళు ఈనాడే కాదు ఏనాడూ ఉన్నారు. అలాంటి వాళ్ళని నువ్వు నేను ఎవరో మార్చలేం కనుక ఆ విషయం వదిలేద్దాం. అయితే ఒక్క మాట చెప్పక తప్పదు. మనము దేవాలయానికి వస్తున్నాం, భగవంతుణ్ణి నమ్ముతున్నాం. జీవితంలో బాధ్యతలు మోస్తూ శక్తికి మించిన పరిస్థితులు ఎదురైతే ఆ మూగదేవుడి ముందు మన బాధల్ని వెళ్ళబోసుకుంటాం. శాంతిపడి ఇంకాస్త శక్తిని తెచ్చుకుని పరిస్థితులతో పోరాడి ఆ కష్టాల్ని దాటతాం. అంతేకాని ఈ కాలం వాళ్ళల్లా బాధ్యతల్ని స్వయం కృషిని విస్మరించి దేవుడే అన్నీ ఇచ్చేస్తాడన్న ఆశపడ్డం అవునంటావా వెంకు?
అక్షరాలా అవునంటాను. వెంకట్రావు గారు పూర్తిగా శాంతపడిపోయారు. నా ఉపన్యాసం ఎలా ఉంది? ఒక్కసారన్నా తపట్లు కొట్టలేదు నువ్వు. వెంకట్రావు గారు నవ్వేశారు. నవ్వరా బ్రదర్, అలా నువ్వు ఎప్పుడూ నవ్వుతుంటే నాకెంతో బాగుంటుంది. వెంకట్రావు గారు నవ్వడం ఆపారు. సుబ్బారావు, పార్వతి పోయిన తర్వాత నవ్వడమే మరిచిన నన్ను నువ్వొచ్చి మళ్ళా నవ్విస్తున్నావు. సుబ్బారావు గారు స్నేహితుడి భుజం చుట్టూ చేయి వేసి దగ్గరగా లాక్కున్నారు. ఆయన సుబ్బారావు గారిని హత్తుకుని అలానే ఉండిపోయి తర్వాత అన్నారు, సుబ్బు, ఇంత మంచి మనసున్న నిన్ను వదిలి నీ భార్య ఎలా వెళ్ళగలిగిందిరా? అడగకూడదు అనుకుంటూనే అడిగేశారు. నవ్వుతున్న సుబ్బారావు గారి ముఖంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. నీకు బాధ కలిగించే ప్రశ్న వేశానా? లేదు. జరిగిపోయిన ఆ గాథ నీకు చెప్పాలనే ఉంది. నీకు చెప్పి హృదయభారాన్ని తగ్గించుకోవాలనే ఉంది. ఇప్పుడు చెప్పగలవా? వెంకు, చెప్తాను విను. మనం హైస్కూల్ చదువు తర్వాత విడిపోయాం కదూ. నీలా ఇంకా చదువు సాగించలేకపోయినా పిల్లనిచ్చి ఓ చిన్న ఉద్యోగం ఇప్పిస్తానన్న ఆశ చూపి లలితని నాకిచ్చి పెళ్లి చేశారు మా మామగారు. ఆయన అన్న ప్రకారం చేశారు. కూతుర్నిచ్చారు, ఉద్యోగాన్ని ఇప్పించారు. లలిత అందమైందేగాక అహంకారి కూడా. మొదటి రాత్రి మామూలుగానే గడిచిపోయింది. లలిత అంటే చెప్పలేనంత ఇష్టం ఏర్పడింది నాకు. జీతం తక్కువైనా మా ఇద్దరికీ తిండికి బట్టకి సరిపోయేది డబ్బు. ఇది నాకు తృప్తి కలిగించేది. అది క్యాంపుల ఉద్యోగం కదా. నెలకి ఇరవై రోజులు క్యాంపుల్లోనే ఉండేవాణ్ణి. ఇందుకు నాకు బాధగా అనిపించేది లలితని వదిలి వెళ్ళవలసి వస్తుందని. కొత్తలో లలిత కూడా బాధపడింది. కానీ తర్వాత లలితలో ఏదో మార్పు కనిపించసాగింది. బహుశా నేను లేకుండా ఒంటరిగా ఉండడం అలవాటై ఉంటుంది అనుకుని సరిపుచ్చుకునేవాణ్ణి. నేను క్యాంపుకి వెళ్ళినప్పుడు హుషారుగా సాగనంపే లలిత నేనొచ్చినప్పుడు సంతోషంగా ఉండేది కాదు. ఈ విషయం నేను గుర్తించేసరికి చాలా ఆలస్యమైంది. అదైనా మా పొరుగునున్న ప్రసాదరావు తనకు తానుగా నాతో పరిచయం పెంచుకుని మాట్లాడుతూ ఉండేవాడు. ప్రసాదరావు చాలా మర్యాదైన మనిషి, స్నేహపాత్రుడు. అతని భార్య గౌరి కూడా అంతే. ఒకసారి నాతో ప్రసాదరావు అన్నాడు, అన్నగారు, మీరు క్యాంపుల ఉద్యోగం మార్చుకోకూడదు అని. నాకిష్టం లేదు, మరో గతిలేక చేస్తున్నాను. ఇంతకీ ఇలా ఎందుకన్నావు అడిగాను. ఏం లేదు, లలిత గారు ఒంటరిగా ఉండాల్సి వస్తుందని. నేను నవ్వేశాను. ప్రసాదరావు నాతో ఏదో చెప్పాలని మళ్ళీ ఎందుకు ఆగాడు. ఇది గ్రహించి నేను నొక్కడిగాను. చెప్పండి, మరేం పర్వాలేదు. ఏం చెప్పాలనుకుంటున్నారు? ఏం లేదన్నగారు, ఏం లేదు అనేశాడు. ఆ తర్వాత ఆ విషయం మరిచిపోయాను. మళ్ళీ మామూలే. నా ఉద్యోగం క్యాంపు నుంచి ఏదో ఒకటి లలిత కోసం తేవడం అలవాటు. ఈసారి నా ఖర్చు ఎంతో తగ్గించుకుని కాశ్మీరు సిల్కు చీర తీసుకునొచ్చాను.
బాగుందా లలిత అన్నాను. బానే ఉందిలేండి అంది పొడిగా. చూడు, ఈ చీర కట్టుకో, ఇవాళ సినిమాకు పోదాం అన్నాను. నేను రాలేను బాబు, మీరు వెళ్ళండి అంటున్న లలిత ఏదో పరధ్యాసగా ఉండడం, ఇల్లు సరిగా సర్దకపోవడం, నాకిష్టమైన వంటలు చేయకపోవడం, ఎందుకొచ్చాడు ఈ మొగుడు అన్నట్లు ముఖం పెట్టడం నాకేమీ అర్థం కాలేదు. ఆరోగ్యం బాగలేదా అంటే అదేం కాదు, బానే ఉంది. మరి కారణమేమిటి? నా ఆవేదన గ్రహించినట్లున్నాడు ప్రసాదరావు. అలా షికారుగా వెళదాం రండి అన్నగారు అని చెప్పి వెంట తీసుకువెళ్ళి చెప్పాడు. చూడండి అన్నగారు, మీ మిత్రుడిగా, మీ శ్రేయోభిలాషిగా మీకు తెలియని విషయం మీ ఇంట్లో జరగడం చూస్తూ సహించలేక మీకు చెప్తున్నాను. మరోలా అనుకోకండి. ఏంటో త్వరగా చెప్పండి ఆతృతగా అన్నాను. లలితగారి ప్రవర్తన బాగోలేదు. అంటే? కోపంగా అసహనంగా అరిచాను. ఆవేశపడకండి అన్నగారు, మీరు లేనప్పుడు మీ ఇంటికి ఒక అతను వస్తున్నాడు. అస్తమానం అతను మీ ఇంట్లోనే ఉంటున్నాడు. లలిత గారు అతను తమకి దూరపు చుట్టమని చెప్తున్నారు. కానీ నాకు నమ్మకం కలగడం లేదు. అతని వివరాలు తెలుసుకున్నాను. అతను మంచివాడు కాదు. వాళ్ళిద్దరికీ పరిచయం ఎలా కలిగిందో నాకు తెలీదు. కానీ వారిద్దరి ప్రవర్తన బాలేదు. నేను ఇంకేం చెప్పలేను మీకు. ప్రసాదరావు అలా అన్నందుకు నాలో ఆవేశం ముంచుకొచ్చింది. అంతే, వాడి చెంప పగిలేలా కొట్టాను. రాస్కేల్, అగ్నిసాక్షిగా పెళ్లాడిన నా భార్యని ప్రాణం కంటే ఎక్కువగా చూసుకుంటున్న నా భార్య గురించి నాతోనే ఇలా చెప్పడానికి నీకెంత ధైర్యంరా? స్త్రీలని అనుమానించే పురుషులంటే నాకు అసహ్యం. అందున నా భార్య గురించి ఓ స్నేహితుడిలా అండం రోతగా అనిపించి నిప్పులు కక్కాను. ప్రసాదరావు ఇలా జరుగుతుందని ఊహించుండడు. మొదట గాబరా పడిపోయాడు. తర్వాత కించపడ్డాడు. ఆ తర్వాత శాంతం తెచ్చుకుని అన్నాడు. అన్నగారు, మీరు నన్ను చెంపలు వాయించినా పర్లేదు, కోపగించుకోను. కానీ ఒక్క నిజం తెలుసుకోండి. మీరు నా స్నేహితులు. మీ భార్య నాకు సోదరి లాంటిది. ఇరుగు పొరుగు మీ భార్య ప్రవర్తనకి గుసగుసలు పోతున్నారు, హేళన చేస్తున్నారు, మిమ్మల్ని చవటగా భావించి గేలి చేస్తున్నారు. కానీ అసలు ఈ విషయం మీకు తెలీదని ఒక్కరూ ఆలోచించడం లేదు. వాళ్ళలా మీ గురించి అనుకుంటూ ఉంటే సహించలేకపోయాను. మీకు తెలియని ఈ నిజం చెప్పడానికి సాహసించాను. ఈ నిజం మీకు తెలిస్తే మీ భార్య ప్రవర్తన చక్కదిద్దుకుంటారని చెప్పాను. అంతే. నే చెప్పింది నిజమా కాదన్నది మీరే స్వయంగా తెలుసుకోండి అనేసి ప్రసాదరావు వెళ్ళిపోయాడు. నా మనసులో మంటలు రేగాయి. ప్రసాదరావు వెకిలి మనిషి కాడు. ఒకరి మీద అభాండాలు వేయడం కూడా అతని స్వభావం కాదని తెలుసు. అయినా తొందరపడ్డాను. అతని మాటలు చెవుల్లో గింగురుమంటున్నాయి. ఇంటికొచ్చాను. లలిత ప్రవర్తనని, ప్రతి మాటని పరిశీలించాను. అనుమానం బలపడసాగింది. క్యాంపుకి వెళ్ళిపోతున్నా, పదిహేను రోజుల వరకు రాను అని చెప్పినప్పుడు లలిత కళ్లల్లోని ఆనందం పసిగట్టాను. క్యాంపుకు వెళ్ళినట్టే వెళ్ళి మర్నాడు రాత్రి పన్నెండు గంటల సమయంలో హఠాత్తుగా వచ్చేశాను. లలిత, ప్రియుడు పట్టుబడిపోయారు. ఇద్దర్నీ చూస్తుంటే నా రక్తం సలసలా మరిగిపోతున్నట్టుంది. నా సహనం, నా శాంతం ఎక్కడికో ఎగిరిపోయాయి. నాలో రాక్షసత్వం ప్రవేశించింది. ఆ ఇద్దర్నీ చిత్రవద చేసి చంపాలనిపించింది. నడి రోడ్డు మీద నిలబెట్టి హంటర్తో బాధాలనిపించింది. ఈ ఇద్దరూ ఏం చేస్తున్నారో చూడండి అని లోకానికి చాటాలనిపించింది.
పరాయివాడి భార్యతో వ్యభిచరిస్తున్న ఆ మగాణ్ణి నరికి పోగులు పెట్టాలి. ఈ శిక్షలు చాలవు వీళ్ళిద్దరికీ, ఇంకా ఇంకా కఠినమైన శిక్ష ఏముంది వేసేందుకు అని ఆలోచించసాగాడు. ఈ తప్పు వాడిదొక్కడదే కాదు, లలితది కూడా. నన్ను పెళ్లాడి నా భార్యగా చలామణి అవుతూ నా రెక్కల కష్టం తింటూ నేను లేనప్పుడు మరొకటితో కులకడం ఎంత దారుణం. నేనిది ఎలా భరించగలను? తప్పు ఇద్దరిది కనుక శిక్ష ఇద్దరికీ వెయ్యాలి. కిరసనాలు పోసి ఇద్దరినీ తగలబెట్టాలి, అంతే అనే నిర్ణయానికొచ్చి ఆ పనికి ప్రయత్నిస్తుంటే నన్ను చూసింది లలిత. మొదట అపరాధిలా తల వంచింది. తర్వాత పశ్చాత్తాపం నటించి కాళ్ళు పట్టుకుంది. ఈసారికి తప్పు క్షమించండి, మరెప్పుడూ చేయను అని కన్నీళ్లు పెట్టుకుంది. నేను కరగలేదు అన్నది గ్రహించి తమకి పడబోయే శిక్ష అర్థమై గొంతెత్తి అరవసాగింది. ఇరుగు పొరుగు వాళ్ళు గుంగుడేలా చేసింది. నేను చేయబోయే రాక్షసత్వాన్ని చిత్రాతి చిత్రంగా చిత్రించి తను నిరపరాధిని అంటూ బుడిబుడి దీర్ఘాలు తీసింది. తను ఏ తప్పు చేయలేదని, చేయవలసిన అవసరం తనకు లేదని, చేసే గుణం తన రక్తంలోనే లేదని, అతను పినతల్లి కొడుకని, ఒంటరిగా ఉన్నందువల్ల సాయం ఉంటాడని రమ్మని పిలవడం వల్ల వచ్చాడని, నా భర్తొచ్చి నన్నిలా అనుమానిస్తున్నందుకు తనకి అవమానంగా ఉందని, ఈ అవమానం భరించలేక ఉరేసుకుని చస్తానని కట్టుకథలు చెప్తూ బోరుని ఏడుపు సాగించింది. ఇది చూసిన నాకు స్త్రీ జాతి మీదే అసహ్యం కలగసాగింది. ఆ అసహ్యంతోనే వాళ్ళిద్దరినీ శిక్షించకుండా ఇంట్లోంచి బయటికి తరిమి తలుపులు మూసుకున్నాను. ఆ రోజు నేను అనుభవించిన అవమానం సామాన్యమైంది కాదు. మానసిక క్షోభని మాటలతో చెప్పలేను. ఇంత అవమానం భరించి రేపటినుంచి ఎలా తిరగను? వాడి పెళ్ళం లేచిపోయిందని లోకం నవ్వుతుంటే ఎలా భరించను? ఎలా బతకను? ఛీ, బతకూడదు అని ఊరేసుకుని చావబోయాను. ప్రసాదరావు దూరం నుంచి ఇదంతా చూస్తున్నాడు. నేను తలుపులు బిగించి లోపల ఏదో అఘాయిత్యం చేస్తున్నానని గ్రహించి తలుపులు బాది తీయకపోవడంతో వాటిని విరక్కొట్టి లోపలికొచ్చి నా ప్రయత్నాన్ని తీవ్రంగా ప్రతిఘటించాడు. అన్నగారు, ఇదేంటండి? తప్పు చేసిన వారిద్దరినీ శిక్షించకుండా వదిలి మీరు శిక్ష వేసుకోవడం ఏంటండి అని మందలించసాగాడు. నేనెలా బతకను, ఎందుకోసం బతకను అని బాధపడే నన్ను ఓదార్చాడు. ఇంతలో ఉయ్యాల్లో నిద్రపోతున్న ఆరు నెలల బాబు ఏడవసాగాడు. అప్పుడు గుర్తుకొచ్చింది నా కొడుకు విషయం. ప్రసాదరావు చప్పున వెళ్లి బాబుని తెచ్చి నా చేతుల్లో పెట్టాడు. అన్నగారు, ఇదిగో ఈ పసికందు కోసం బతకాలి మీరు. వీణ్ణి మీరు వదిలేస్తారన్నగారు? మీరు వదిలేస్తే వీడు తల్లిదండ్రులున్న అనాథవుతాడు. మనం చూస్తున్నాంగా అనాథల్లా బతికే పిల్లలు సమాజాన్ని చీడపురుగుల్లా ఎలా వేధిస్తున్నారో. మీ బాబాలా కాకూడదు. మీరు ధైర్యం తెచ్చుకుని బాధని పక్కకు నెట్టి కర్తవ్యం ఆలోచించి బాబును పెంచే ప్రయత్నంలో పడండి అన్నాడు. ప్రసాదరావుని చూస్తుంటే నాకెంతో సిగ్గు వేసింది. నిజం తెలుసుకోమని హితవు చెప్పినందుకు ఆవేశపడి చెంపదెబ్బ కొట్టినా మళ్లీ నా బాధలో పాలు పంచుకోవడానికి ముందుకొచ్చిన ప్రసాదరావు ఎంత మంచి మనిషి. ఆ తర్వాత ఆ బాబుని పెంచడానికి చాలా ఇబ్బంది పడ్డాను. అప్పుడు ఆదుకున్నాడు ప్రసాదరావు. ఇలా కొన్నాళ్లు జరిగిపోయిన తర్వాత నన్ను మరో పెళ్లి చేసుకోమని ప్రసాదరావు ఒత్తిడి చేశాడు. కానీ నేను ఒప్పుకోలేదు. చెప్పడమాపి నిట్టూరిచ్చాడు సుబ్బారావు గారు.
మిత్రుడి మనసులో ఉన్న ఆవేదన ప్రవాహంలా బయటకొస్తుంటే వింటూ కూర్చున్నారు వెంకట్రావు గారు. లలిత అలా వెళ్ళిపోయిన తర్వాత బాబుని పెంచడానికి ఒంటరిగా నేనెంత కష్టపడ్డానో ఆ దేవుడికే తెలియాలి. ఎలాగో వాణ్ణి చదివించాను, ఉద్యోగం వచ్చింది. వాడు ఇంటివాడు అయ్యాడనుకో, వాడే నా లోకం అయిపోయాడు. ఇదిరా నా కథ. నీకంతా చెప్పాను, నా మనసులోని భారం దించుకున్నాను. చూడు, రోజూ నేను నవ్వుతూ నిన్ను నవ్విస్తూ ఉంటానని అనేవాణ్ణి కదూ. ఈరోజు నా గతం చెప్పి బోర్ కొట్టించేశాను కదూ. కాదు, కానే కాదు, అంతా విన్న నాకు బాధగా ఉంది. ఆ బాధనంతా ఎలా భరించగలిగావా అని. ఎలాగో భరించాను. జరిగినవి మరవడానికి ప్రయత్నిస్తూ బ్రతికేస్తున్నాన్రా వెంకట్రావు. సుబ్బారావు గారు తన మామూలు ధోరణిలోకి రావడానికి ప్రయత్నిస్తున్నారు. దేవాలయంలోంచి గంట గణగణ వినిపించింది. ఇద్దరూ అటు చూశారు. ఎవరో నూతన వధూవరులు మధుపర్కాలతో, మెడలో పూలదండలతో, కాళ్లకి పసుపు పారాణీలతో దేవుడి దర్శనానికొచ్చారు. ఆ ఇద్దరి చుట్టూ బంధువులు, స్నేహితులు గుమిగూడున్నారు. పూజారి పూజ చేస్తున్నాడు. వధూవరులు బెరుకు బెరుకుగా, సిగ్గుసిగ్గుగా ఒకరినొకరు చూసుకుంటున్నారు. అది చూసిన సుబ్బారావు గారికి నవ్వొచ్చింది. వెంకు, నూరేళ్లు బతకాల్సిన వాళ్ళకి అంత ఆతృత ఎందుకంటావ్? సుబ్బారావు గారు అడిగారు. ఆతృత కాదు, ఆకర్షణ. ఆ ఆకర్షణ జీవితాంతం ఉంటే ఎంత బాగుండు. బానే ఉంటుంది, కానీ ఉండదే. ఇది విచిత్రం కదూ. వెంకట్రావు గారు నవ్వి ఊరుకున్నారు. ఈ వివాహపు తంతులో ఎక్కడో ఏదో లోపం ఉండుంటుంది. లోపం లేదు, ఏం లేదు. మన హిందూ వివాహంలో ఏదో పవిత్ర భావం ఉంది కనుకనే ఈ బంధం గట్టిగా ఉంటోంది. వెంకట్రావు గారు నొక్కి చెప్పారు. నీ మాట నిజమే, ఒప్పుకుంటాను. పెళ్లినాడు ఉన్నంత వినయం, విధేయత స్త్రీలలో జీవితాంతం ఉండడం లేదు. ఎందుచేత అన్నదే నా ప్రశ్న. పెళ్లి కాగానే స్త్రీలో పెద్దరికం వస్తుంది. ఆ పెద్దరికం అధికార దర్పంగా మార్పు చెందుతుంది. ఈ కారణంగానే స్త్రీ తనలోని సహజత్వాన్ని, సున్నితత్వాన్ని పోగొట్టుకుంటూ ఉంది. అంతేనేమో. ఇద్దరూ ఇంకేం మాట్లాడకుండా కొత్త దంపతుల వైపు చూడసాగారు. ఇంతలో సుష్మ అక్కడికొచ్చింది. తాతగారు బాగున్నారా అండి? అడిగింది వారి పక్కన కూర్చుంటూ. బాగున్నానమ్మా. అవును, ఒంటరిగా వచ్చావేమిటి? ప్రీతం వేడి? వెంకట్రావు గారు అడిగారు. అతని విషయం నాకు తెలియదండి. విచిత్రంగా ఉంది. కారణమేంటి? దెబ్బలాడుకున్నారా? సుష్మ జవాబు చెప్పలేదు. సరే, మేము వచ్చి చాలాసేపు అయింది, వెళ్ళొస్తాం. ఇద్దరూ లేచారు. సుష్మ అంది, తాతగారు ప్రీతం కనిపిస్తే నేనోసారి ఇక్కడ కలవమన్నానని చెప్తారా? అలాగేనమ్మా. ఇద్దరూ మెట్లు దిగి వెళ్ళిపోయారు. సుష్మ ఒంటరిగా మిగిలిపోయింది. ఇంతలో దేవాలయంలోంచి నూతన దంపతులు ఒకరి చేయి ఒకరు పట్టుకుని నడుస్తూ రావడం కనిపించింది. సుష్మ మనసు గమ్మత్తుగా స్పందించింది. ఆ వధూవరుల్లా తను ప్రీతం పెళ్లి చేసుకుని ఈ దేవాలయానికే వచ్చి దేవుణ్ణి దర్శించుకుని సుష్మ మనసు అలా అలా కలల్లోకి జారిపోసాగింది.
దేవాలయం దగ్గర వరుసగా నాలుగు రోజులు ప్రీతం కోసం ఎదురు చూసింది సుష్మా. అతను రాలేదు. అసలు అతనికి తను చెప్పినట్లు చెప్పారో లేదో ఈ తాతగారు. అడుగుదామని అనుకున్నా వాళ్ళు దొరకలేదు. కారణం ఏమై ఉంటుందబ్బా అన్న ఆలోచన. ఈ మధ్య తల్లి తనని ఒంటరిగా ఎక్కడికి వెళ్ళనివ్వడం లేదు. గుడికే కదమ్మా వెళ్ళొస్తానంటే తమ్ముణ్ణి తీసుకువెళ్ళు, లేకుంటే మానేసేయ్ అని ఖచ్చితంగా చెప్పింది. కమల్కి గుడికి రావాలంటే విసుగు. అయినా అతన్ని ఎంతో బ్రతిమలాడి ఎలాగో తీసుకురాగలిగింది. అయినా ఏం లాభం, ప్రీతం అంతులేడు. చీకటి పడిందక్కా, ఇంటికి పోదాం. కమల్ నసుగుతున్నాడు. ఈ రోజుకిక లాభం లేదని లేచింది. మెట్లు దిగి కిందకొస్తుండగా దూరంగా ప్రీతం ఎవరో స్నేహితుడి వెనక కూర్చుని స్కూటర్ మీద వస్తున్నాడు. అమ్మయ్యా, ప్రాణం లేచొచ్చింది సుష్మకి. స్కూటర్ సుష్మ దగ్గరగా వచ్చి ఆగింది. ప్రీతం దిగాడు. కాని ఎందుకో కుంటుతున్నాడు. ఏమైంది అంది. తన ప్రశ్నకి జవాబు చెప్పకుండా ముఖం మార్చుకుని ఇతను నా ఫ్రెండ్ రాజు అని పరిచయం చేశాడు. రాజు సుష్మని చూస్తూ నమస్కారం అన్నాడు. సుష్మ అతనికి నమస్కరించింది. వీడు నా తమ్ముడు కమల్. కమల్ ప్రీతంకి చెయ్యందించాడు. ప్రీతంతో తను ఏకాంతంగా మాట్లాడాలని పిలిచింది. కాని ఎలా? తన వెంట తమ్ముడు, అతని వెంట స్నేహితుడు ఉన్నారు. ఎలా? ఇది గ్రహించినట్టుగా రాజు కమల్కి కబుర్లు చెప్తూ మెట్ల మీదకి తీసుకువెళ్లాడు. చెప్పండి, నా కోసం ఎందుకు కబురు పంపారు? పనుండి. నా స్నేహానికి గుడ్ బై అని చెప్పిన మీకు నాతో ఏం పని? కోపం వచ్చిందా? చాలా వచ్చింది. అంతేనా? ఆ రోజు మీరు మా అన్నయ్య మరదల ముందు నువ్వు నువ్వు అంటూ అన్న మాటలన్నీ మా అన్నయ్యకి చెప్పేసింది ఆ పిల్ల. మా అన్నయ్య ఇల్లు పీకి పందిరేశాడు. ఎవర్రా అమ్మాయి, నీ దగ్గర అంత చనువు ఎలా వచ్చింది అని వెధవ ప్రశ్నలతో నన్ను ఉక్కిరిబిక్కిరి చేశాడు. అయినా మిమ్మల్ని ఓ విషయం అడుగుతాను చెప్పండి. నేను మీరు అంటే మీరు నన్ను నువ్వు అనడం మర్యాదేనా? ఎవరూ లేనప్పుడు మీరు నన్ను నువ్వు అన్నారు చాలాసార్లు, మరొకరున్నప్పుడు అనలేదుగా. సరే, ఆ విషయం వదిలేస్తున్నాను. మరో విషయం అడుగుతున్నాను. నన్ను మాటిమాటికి బందరబ్బాయి అని, మా అన్నయ్య మరదల్ని ఆంధ్ర అమ్మాయి అని ఎందుకండి అంటారు? హైదరాబాదులో పుట్టి పెరిగితే మాత్రం మీరు ఆంధ్ర అమ్మాయి కాదా చెప్పండి? ఇప్పుడు నాకుండే కాస్త సమయంలో ఈ చెత్త ప్రశ్నలతో వేధించకు ప్రీతం, అవతల కొంపలు అంటుకుపోతున్నాయి. నా కొంప కాదుగా, అంటుకుపోనివ్వండి. అంతగా కాదంటే ఫైర్ సర్వీస్ వారికి ఫోన్ చేయండి. ప్రీతం ప్లీజ్ అలా మాట్లాడుకో, నీ చెప్పేది విను. మా అమ్మా నాన్న నాకు పెళ్లి చేయాలని అనుకుంటున్నారు. శుభం. కర్మ, మొన్న పెళ్ళికొడుకు వచ్చి నన్ను పెళ్లి చూపులు చూసి వెళ్ళాడు. పెళ్ళికొడుకు నచ్చాడా? ప్రీతం, నేను వెళ్ళొస్తాను, నాకు కాలు అసలే నొప్పిగా ఉంది. నేనింత సీరియస్గా విషయం చెప్తుంటే మీరు ఇలానే మాట్లాడేది? బాత్రూంలో జారిపడ్డాను. నేను అడగలేదే, అయినా చెప్పాను. మీకు చెప్తే నొప్పి కాస్త తగ్గుతుందని. నీ కాలు నొప్పి తర్వాత చూస్తాను గాని ఈ పెళ్లి ప్రయత్నాల నుంచి తప్పించుకోవడం ఎలా? ప్లీజ్ ప్రీతం చెప్పు. నా స్నేహాన్ని కట్టన్నారు. అనను అనను. అయితే ఉపాయం ఆలోచిస్తాను. ఎప్పుడు? మెల్లగా. ప్రీతం సరిగ్గా మాట్లాడు. చూడు, మీ అన్న వదినకి మన విషయం చెప్పేయ్. అమ్మో, మా అన్నయ్య కోపిష్టి, ఉద్యోగం లేకుండా పెళ్లి మాట ఎత్తానో కొంప పీకేస్తాడు.
పోనీ మా నాన్న అమ్మల్ని మీ ఇంటికి పంపనా? వద్దొద్దు. మరెలా? మా వదిన్ని సలహా అడుగుతాను. సుష్మా, నీకేం భయం లేదు. అవును, నేనంటే నీకిష్టమన్నావు, కానీ ప్రేమించానని చెప్పలేదుగా. నువ్వు చెప్పలేదుగా. చూడు, మా తమ్ముడొస్తున్నాడు, నేను వెళ్ళిపోతాను, నువ్వు ఏదో ఒక ఉపాయం ఆలోచించు అనేసి కమల్ను తీసుకుని వెళ్ళిపోయింది. ప్రీతం అక్కడే కూలబడ్డాడు. బ్రదర్, ఇంటికి వెళదాం, ఆమె వెళ్ళిపోయింది తెలుసునా? ప్రీతం కుంటుకుంటూ వెళ్ళి స్నేహితుడి వెనక కూర్చున్నాడు. స్కూటర్ రివ్వున వెళ్ళిపోయింది.